మంత్రివర్యులు శ్రీ చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ గారిని సాదరంగా మరి వేదిక మీదకి కడియం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆహ్వానిస్తున్నాం. స్వాగతం.
గారు పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. జరిగింది సార్. వారికి మరి తమరి హస్తాల ద్వారా వాలంటీర్ సేవలు మీ అందరికీ తెలిసిందే సార్. మరి ఇది లేకపోయినా మరి ఒకటో తేదీనే టెన్షన్గా మరి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం దగ్గర నుంచి అన్ని రకాల సర్వేలు కూడా మరి నిర్విఘ్నంగా నిర్వహించడం కానీ.
ముఖ్యమంత్రి గారిని కాపాడుకుని ముందరకు తీసుకెళ్లాలంటే మీరు ప్రతి ఒక్కరికి చెప్పి ఓటు వేస్తేనే మనం మనం ఆయన కాపాడుకోగలుగుతాం. ఆయన.
కనకరత్నం, తిన్నాతి కనకరత్నం ముందుకెళ్ళాలి. నెక్స్ట్ బల్లా లక్ష్మి జేగురుపాడు టూ సేవారత్న వేదిక ముందుకు రావాల్సిన కోరుతు ముందుకు రావాలి. కిషోర్ బాబు పద్మిని ముందుకెళ్ళి ముందుకెళ్ళాలి. కిషోర్ బాబు, జగన్ కిషోర్, గోవింద్ ముందుకు. బాబు క్లాప్స్ కొట్టట్లేదయ్యా, మీకు మీకు అందరు అది మీకు జరుగుతున్న సన్మానం అది. Panchayat. Okay, thank you, thank you sir, thank you very much sir. Okay.
Plan చేసుకుందాం, ఓకేనా? ఓకే.
సరే.
ఒక సంస్కర్త అంతే కదా, ఆయన సంస్కర్త కాబట్టే స్త్రీ విద్యను కోరుకున్నాడు. ఆ స్త్రీ విద్యకి విలువ ఆయనకే తెలిసింది. అందుకే స్త్రీలకు కూడా సమానమైన హక్కులు ఉండాలని రాజ్యాంగంలో పొందుపరిచారు. ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మన దేశానికి nineteen forty seven fifteenth August స్వాతంత్ర్యం వచ్చింది. ఆ స్వాతంత్ర్యం వచ్చే ముందు చాలా రకాల డిబేట్స్ జరిగాయి. అప్పుడు బ్రిటిష్ పాలకుడైనటువంటి విన్స్టన్ చర్చిల్ చివరి రాజు, రాజుల కాలం కదా అది. ఆ చివరి రాజు గారు మహాత్మా గాంధీని అడుగుతాడు, గాంధీజీ ఎందుకు స్వాతంత్రం స్వాతంత్రం నువ్వు ఒక్కడవే ఈ ఉద్యమాన్ని చేస్తున్నావు? ఒక్కడవంటే ఆయన వెనుక చాలా శక్తి ఉంది కనుక. మేము ఆల్రెడీ ఈ దేశానికి కావలసిన మౌలికమైనటువంటి వసతులు, ఇక్కడే మన పక్కన కాటన్ బ్యారేజ్ గురించి కానీ, ఆ పక్కకి వెళ్తే రైల్వే స్టేషన్ గురించి కానీ, ఇంకో చోటకి వెళ్తే హాస్పిటల్ గురించి కానీ, పరిపాలన కోసం కలెక్టరేట్ గురించి కానీ, ఇవన్నీ మేము చేస్తున్నాం కదా, కానీ నీకు ఎందుకైనా స్వాతంత్రం అంటాడు చర్చిల్. ఆ రోజు గాంధీజీ అన్న మాట మీరు దానికి సాక్షులు కాబట్టి మీకే చెప్తున్నాను. గాంధీజీ ఏమంటారంటే, నా దేశంలో ఎక్కడో మారుమూల ప్రాంతంలో దిక్కుతోచని స్థితిలో నన్ను ఆదుకునేవాడు వస్తాడా అని ఆలోచించేటువంటి వారికి ఆదరణ కలిగించేటువంటి ఒక చట్టాల రూపకల్పన కోసం నాకు స్వాతంత్ర్యం కావాలని మహాత్మా గాంధీ అడిగాడంటారు. ఏమో మీలో ఎక్కడా కూడా చలనం రాలేదురా, గాంధీజీ అడిగిన మాట గురించి ఇవాళ ఇంత స్వేచ్ఛగా బ్రతుకుతున్నాం అంటే కారణం ఎక్కడో మారుమూలన దిక్కుతోచక నా కోసం ఒకడు వస్తాడా అనే ఆశతో చూసే వాడి కోసం ఒక చట్టాన్ని రూపకల్పన చేయడానికి నాకు స్వాతంత్రం కావాలని ఎవరు అడిగారు? గాంధీజీ అడిగారు. డెబ్బై ఆరు డెబ్బై ఏడు స్వాతంత్రం అంటే డెబ్బై రెండు ఏళ్ల తర్వాత గాంధీజీ అడిగిన కోరుకున్న ఒక వ్యవస్థ సృష్టించబడింది. అదే సేవా సైన్యం, వాలంటీర్ వ్యవస్థ. సేవా సైన్యం అంటాను నేను. ఈ దేశంలో పాలకుడు అంటే పెద్ద సేవకుడిగా ఉండాలనేది వారి ఆలోచన.
మన దేశానికి స్వాతంత్ర్యం ఇచ్చేటప్పుడు ఇంకొక మాట కూడా అన్నారు వారు. ఈ దేశంలో చాలా కులాలు ఉన్నాయి, కులాలకి ఆచారాలు ఉంటాయి, మతాలు ఉన్నాయి, మతాలకి గ్రంథాలు ఉన్నాయి. హిందువులకి భగవద్గీత ఉంది, క్రైస్తవులకి బైబిల్ ఉంది, ముస్లిమ్స్కి ఖురాన్ ఉంది. ఇంకా చాలా కాదు, తొంభై తొంభై వంద కుల వంద మతాలు ఉన్నాయి, వందతో పైనే మతాలు. ఈ కులాలు అయితే ఐదు వేల ఏడు వందల కులాలు ఉన్నాయి మన దేశంలో. భిన్నమైనటువంటి సంస్కృతులు ఉన్నాయి. ఈ దేశానికి ప్రజాస్వామ్యం ఎంత ఆరు నెలలు కూలిపోతారు. కానీ ఒక కారణ జన్ముడు మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ దేశాలు విస్తుపోయేలాగా డెబ్బై ఆరేళ్లు ఈ ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుందనంటే ఎంత గొప్ప రాజ్యాంగానికి మనకి ఇచ్చాడు ఒకసారి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నాను. రాష్ట్రపతి వరకు ఈ దేశ సార్వభౌమాధికారాన్ని రక్షిస్తామని, సర్వసత్తాక రాజ్యాన్ని నిర్మాణం చేస్తామని రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తాం. అంటే అన్ని మతాల సారాంశము ఆ రాజ్యాంగంలో ఉంది. అన్ని మతాల సారాంశము, అన్ని ఆచారాల సారాంశము ఆ రాజ్యాంగంలో ఉంది. According to constitution we are living. సరే, పాలకులు వచ్చారు, ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ ప్రయత్నాల్లో చాలామంది స్వాతంత్రం వచ్చే నాటికి మన దేశ సంపద, ఆ సంపద సృష్టిలో ఆనకట్టలు కట్టుకోవడం రకరకాలుగా జరిగింది. కానీ పేదరికం తొలగిందా? లేదు. పేదరికం మీద పేదవాడు ఎప్పుడు కూడా యుద్ధం చేస్తాడు, ఓడిపోతాడు. పేదరికం మీద పేదవాడు ఆ రోగాన్ని తగ్గించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తాడు, చివరికి దాని చేతిలో ఓడిపోతాడు. కానీ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు వైద్యుడు, ఆయన చెయ్యి పట్టుకుని శరీరానికి వైద్యం చేశాడు. ముందు ఆరోగ్యశ్రీ అనే ఒక పార్ట్ తీసుకొచ్చి, అంటే పేదవాడు అతి పేదవాడిగా మారిపోవడానికి, నిరుపేదగా మారిపోవడానికి, ఆ దౌర్భాగ్య స్థితికి చేరిపోవడానికి జబ్బు చేసినప్పుడు డబ్బు అవసరం వల్ల పేదవాడు ఒక తరమో రెండు తరాలు పేదగా వెళ్ళిపోతున్నాడు. ఆ పేదవాడిని ఆ పేదరికం మించి పేదరికం అనేటువంటిది కబలించకూడదు ఆ సమయంలో అని రెండు లక్షల యాభై వేల రూపాయలు విలువైనటువంటి ఆరోగ్యశ్రీ కార్డు తెచ్చినటువంటి మొట్టమొదటి నాయకుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
ఆశయంతో పుడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఒక ఆశయం, దేశానికి స్వాతంత్రం తేవాలని. తర్వాత గరీబీ హటావో, రోటీ కపడా ఔర్ మకాన్, ఇవన్నీ మాట్లాడింది ఇందిరాగాంధీ గారు. రోటీ కపడా ఔర్ మకాన్ అంది. ఆ మాటలు మీరు వినుండరు. గరీబీ హటావో అంది. గరీబీ హటావో ఎక్కడ? గరీబీ ఘర్సే గరీబ్ హటానా హై అంటే పేదవాడి ఇంటి నుంచి పేదరికాన్ని తరమాలి. హటావో అంటే బయటికి వెళ్ళటం. కానీ అది వెళ్ళలేదు, అది తిష్ట వేసి కూర్చుంది, తిష్ట వేసి కూర్చుంది. అటువంటి నినాదాలన్నీ కూడా వాళ్ళలో ఆశ పెరిగిన తర్వాత మన రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేశారు కదా కాంగ్రెస్ వాళ్ళు. అది ఆశే. తెలంగాణలో గెలుస్తాం, ఆంధ్రాలో రాజశేఖర రెడ్డి గారు ఓడిపోయారు కాబట్టి, చనిపోయారు కాబట్టి, ఆయన కొడుకు వచ్చాడు కాబట్టి మనకి అడ్రస్ ఉండదని ఆశ పెరిగి కాంగ్రెస్ పార్టీ ఖతం అయిపోయింది. ఇప్పుడు ఎలా అంటే రెండుసార్లు ఓడిపోయి వాళ్ళ తెలంగాణలో ఏదో ఏదో కన్ను లొట్టపోయి ఇదన్నట్టు కదా దెబ్బకి. కానీ ఆ రకంగా వెళ్ళిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ వచ్చింది పంతొమ్మిది వందల ఎనభై రెండులో. తెలుగుదేశం పార్టీ ఆశయం ఏంటంటే ఎన్టీ రామారావు గారిది, ఈ కాంగ్రెస్ నాయకులు అస్తమానం ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ వీధుల్లో తెలుగువాడి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతున్నారని. ఇది నోట్ చేసుకోవాలి తల్లి మీరందరూ, రేపు భావి నాయకులు మీరే. తెలుగుదేశం పార్టీ పుట్టడానికి కారణం తెలుగువాడి ఆత్మగౌరవం తాకట్టు పెడుతున్నారని. ఆ సందర్భంలో ఆయన కూడా పేదవాడి పొట్ట కోసం రెండు రూపాయల కేజీ బియ్యం, మహిళల కోసం మద్య నిషేధం, రైతుల కోసం ఒక హార్స్ పవర్ యాభై రూపాయలకి విద్యుత్ ఇచ్చారు. ఈ రాష్ట్రం విడిపోతున్నప్పుడు కనీసం ప్రస్తావన చేయలేదు రాష్ట్ర అవసరాల గురించి. అత్యాశ. సరే, మోసం ఒకసారి గెలుస్తుంది, మోసగాడి గురించి తెలుసుకుంటాం. ఆశయం కూడా అత్యాశగా మారిపోయి తన కొడుకు పెద్ద రాజకీయాల్లోకి రాకుండా గెలిపి రకరకాల అందరు కాపాడుకుంటున్నాడు. ఒకరి కాదు కాదు, పాపం వారి సతీమణి అతన్ని ప్రశ్నిస్తే బాగుంది. నిన్న మొన్న చూసాం మనం అందరం కలిసి భువనేశ్వరి గారు పోయింది. అదే టైంలో మళ్ళా రెండు వేల ఎనిమిదిలో చిరంజీవి గారు వచ్చారు. ఆరో ఆశయం కాపు సామాజిక ముఖ్యమంత్రిగా కావాలి, ఈ సామాజిక వర్గంగా ఉంది అని ఆశయంతో వచ్చారు. ఆయన ఎంతోకాలం సాగలేదు, గెలవలేదు. ఆయన ఆశయం ఎక్కడికి పోయిందంటే రాజ్యసభ ముఖ్యమంత్రితో ఆయన ఆశయం ఖతమైపోయింది.
ఆశ చూడండమ్మా. తర్వాత రెండు వేల పన్నెండులో జగన్మోహన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టారు ఆశయం కోసం. ఎవరి ఆశయం కోసం? తండ్రి రాజశేఖర రెడ్డి గారి ఆశయం కోసం. చెప్పండి రా కొంచెం మీరు అందరూ. అందుకు వచ్చిందంటే అంటే వారి తండ్రి గారు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు. మీరు చాలా మంది ఫీజు రియంబర్స్మెంట్తో చదువుకుని ఉంటారు. ఉన్నవాళ్ళు ఉన్నారు ఎవరైనా? చేతులు ఎత్తంటారా? వారి తండ్రి గారి ఆశయం ఫీజు రియంబర్స్మెంట్. ఇవాళ ఆయన ఆ ఆశయాన్ని ఎక్కడికి తీసుకొచ్చాడు? అక్కడ దాకా వెళ్ళినోడికి ఆసరా, ఇక్కడి నుంచే ఆసరా ఇచ్చి పెంచుదామని ఆలోచించి వాడికి ఇంగ్లీష్ నేడులో పాఠశాలలు బాగు చేయటం, మంచి చక్కటి వాటర్ ఇవ్వటం, కాన్వెంట్ విద్యకి వెళ్లకుండా పిల్లలందరినీ బాగు చేయడం అనేటువంటిది అదే కదా ఆశయమా కాదు చెప్పండి? ఆశయం. ఆరోగ్యశ్రీ వారి తండ్రి రెండున్నర లక్షల రూపాయలు ఇచ్చారు ఆరోగ్యశ్రీకి. వన్ నాట్ ఎయిట్ వారి తండ్రి గారు తెచ్చారు. వాహనాలు కొన్నాడు. కరోనాలో అడ్వాన్స్ వన్ నాట్ ఎయిట్ కొనతే మన పరిస్థితి సార్ మీకే తెలుసు. We are the witness, మీకే తెలుసు అంతేనా? ఎన్ని వన్ నాట్ ఎయిట్లు వచ్చాయమ్మా? వైద్య యాభై మూడు మంది ఏర్పాటు చేశాడు. రాజమండ్రిలో ప్రభుత్వ వైద్య కళాశాల. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పదకొండు వైద్య కళాశాలలు ఉండేరా. రాజశేఖర రెడ్డి గారి టైంలో ఒకటి పన్నెండు, ఇవాళ పదిహేడు వైద్య కళాశాలలు పెట్టాడు. అంటే గవర్నమెంట్ కాలేజెస్ అంటే ఇరవై ఏడు గవర్నమెంట్ కాలేజెస్ పెట్టి ఆరోగ్యం అంతే రాజ్యాంగంలో చెప్పబడింది. ఆరోగ్యం, విద్య ఈ రెండు పేదవాడికి అందితే ఆటోమేటిక్గా వాడు ఎదుగు.